మన హిందువులు చనిపోయిన తర్వాత ఆ అస్తికలు గంగానదిలోనే కలపడానికి గల కారణమేంటి? రాముడి వంశంలో రాముడి కంటే ముందు పుట్టిన సగర మహారాజు అయోధ్యను పరిపాలిస్తూ అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగాశ్వాన్ని ఇంద్రుడు దొంగిలించి పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమం దగ్గర కట్టేస్తాడు. ఆ గుర్రాన్ని వెతుక్కుంటూ వెళ్లిన సగరుడి 60,000 మంది కుమారులు కపిల మహర్షి కోపంలో భస్మమైపోతారు. ఈ 60,000 మందికి ఆత్మశాంతి జరగడం కోసం వీళ్ళ భస్మాన్ని గంగానదిలో కలపాలి అని సగరుడి మనవడైన అంశుమండుకి కపిల మహర్షి చెప్తాడు. అప్పుడు అంశుమండు చాలా ప్రయత్నిస్తాడు, కానీ జరగదు. తర్వాత అంశుమండుకి దిలీప మహారాజు పుడతాడు. దిలీపుడికి భగీరథుడు అనే కుమారుడు జన్మిస్తాడు. భగీరథుడు చాలా కఠోరంగా తపస్సు చేయడంతో గంగాదేవి ఒప్పుకుంటుంది. కానీ గంగాదేవి ఒక్కసారిగా భూమి మీదకి వస్తే భూమి అంతమవుతుందని భగీరథుడు శివుడికి తపస్సు చేసి శివుడిని కూడా ఒప్పిస్తాడు. కానీ గంగాదేవి తనతో పాటు శివుణ్ణి కూడా పాతాళ లోకానికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు శివుడు గంగాదేవిని తన జటల్లో కొన్ని సంవత్సరాల పాటు బంధిస్తాడు. మళ్ళీ భగీరథుడు ప్రాధేయపడడంతో శివుడు గంగాదేవిని భూమి మీదకి విడిచిపెడతాడు. అప్పుడు ఆ గంగాదేవి 60,000 మంది అస్థికల మీదుగా ప్రవహించి వారి ఆత్మలకు శాంతినిస్తుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హర హర మహాదేవా.